భారతదేశంలో బిలియనీర్ల సంఖ్య గణనీయంగా పెరుగుతూ ఉంది. ప్రధానంగా ఆర్థిక రాజధాని అయినటువంటి ముంబైలో వీరి సంఖ్య ఎక్కువగా కనిపిస్తూ ఉంది. చైనాతో పోటీ పడి మరీ భారత్ ముందడుగు వేస్తోంది. హురున్ ఇండియా రిచ్ లిస్ట్ 2024 ప్రకారం కొంత డేటా ఉంది. ఏంటంటే ఆర్థిక వ్యవస్థలు, సంపదల గురించి అధ్యయనం చేసే ప్రముఖ సంస్థ హురున్ 2024 సంవత్సరానికి సంబంధించి ప్రపంచ సంపన్నుల లిస్ట్ని విడుదల చేసింది. ఇందులో భాగంగా భారత్లో అల్ట్రా రిచ్ పీపుల్ సంఖ్య పెరిగింది. మన దేశంలో 1000 కోట్ల రూపాయల కంటే ఎక్కువ నికర విలువ కలిగిన వ్యక్తుల సంఖ్య 1319కి చేరింది. 1000 కోట్ల రూపాయల ప్లస్ క్లబ్లో ఉన్న సంఖ్య 1300. ఇలా ఈ సంఖ్య దాటడం అంటే 1300 దాటడం అనేది మొదటిసారి. దేశాల వారీగా చూస్తే భారతదేశంలో 271 మంది శ్రీమంతులు ఉండగా చైనాలో 814 మంది ఉన్నారు. హురున్ ఇండియా రిచ్ లిస్ట్ 2023లో భారతదేశ శ్రీమంతుల సంఖ్య 216గా ఉంది. ఇప్పుడు 271. గత 5 ఏళ్లలో మన దేశంలో కుబేరుల సంఖ్య 76% పెరిగిందని హురున్ వెల్లడించింది. భారతీయ ధనవంతుల మొత్తం సంపద 51% పెరిగి 1 లక్ష కోట్ల డాలర్లకు చేరిందని లెక్కలు విడుదల చేసింది. లిస్టులోకి కొత్తగా ఎక్కినటువంటి లక్ష్మీపుత్రుల విషయంలో భారత్ జోరు మీద ఉంది. చైనాను దాటి చాలా ముందుకు వెళ్ళింది. 2024 సంవత్సరానికి భారత్ నుంచి హురున్ లిస్టులో కొత్తగా 94 మందికి చోటు సంపాదిస్తే 55 మంది మాత్రమే చైనీయులు కొత్తగా ఈ జాబితాలోకి చేరారన్నమాట. ఈ పేర్లు నమోదు చేసుకున్నారు. భారత ఆర్థిక మరియు కుబేరుల రాజధాని ముంబై నుంచి కొత్తగా 27 మంది క్లబ్లో మెంబర్షిప్ దక్కితే బీజింగ్ నుంచి కేవలం 6గురికే ఆ ఛాన్స్ వచ్చింది. హురున్ లిస్ట్ ప్రకారం టాప్ 10 ప్రపంచ ధనవంతుల్లో 8 మంది అమెరికన్లు, ఒకరు ఫ్రాన్స్కు ప్రాతినిధ్యం వహిస్తూ ఉంటే భారత్ నుంచి ముఖేష్ అంబానీకి టాప్ 10లో చోటు దక్కింది. టెస్లా అధిపతి ఎలాన్ మస్క్ ఫస్ట్ ర్యాంక్లో ఉన్నారు. ఆయన ఆస్తిపాస్తుల మొత్తం విలువ 231 బిలియన్ డాలర్లు, అంటే 19 లక్షల కోట్ల రూపాయలు. భారత్తో పాటుగా ఆసియాలో అత్యంత ధనవంతుడైనటువంటి ముఖేష్ అంబానీ ప్రపంచ ధనవంతుల్లో 10వ స్థానంలో నిలిచారని ఆల్రెడీ చెప్పుకున్నాం. అంబానీ సంపద విలువ 115 బిలియన్ డాలర్లు. భారత్లో రెండో కోటీశ్వరుడైనటువంటి గౌతమ్ అదానీ ఆస్తులు ఏడాది వ్యవధిలోనే 62% పెరిగాయి, 86 బిలియన్ డాలర్లకు చేరాయి. ప్రపంచ ధనవంతుల్లో అదానీది 15th place. ఇక మిగతా లిస్ట్ మీరు స్క్రీన్ మీద చూడొచ్చు.